సాధారణంగా సినీ తారలు పబ్లిక్ ముందు ఎంతో హుందాగా ప్రవర్తించాల్సి ఉంటుంది. సెలబ్రిటీల మాటలు, ప్రవర్తన, నడవడికను ప్రజలు ప్రతిక్షణం గమనిస్తూనే ఉంటారు. ఇక తారలకు సంబంధించిన ప్రతి చిన్న విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ అవుతూ ఉంటుంది. నలుగురి ముందుకు వచ్చినప్పుడు కొందరు స్టార్స్ విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇదివరకు చాలా మంది తారలు స్టేజ్ పై నలుగురు ముందు మాట్లాడే మాటలు, ప్రవర్తన విమర్శలకు దారితీస్తూ ఉంటుంది. ఇప్పుడు ఓ స్టార్ హీరో ప్రవర్తనపై నెటిజన్స్ సీరియస్ అవుతున్నారు. స్టేజ్ పై తన పక్కన మాట్లాడుతున్న హీరోయిన్ నడుమును తాకుతూ అసభ్యంగా ప్రవర్తించాడు. హీరోయిన్ ఇబ్బంది పడుతూ పక్కకు జరుగుతున్నప్పటికీ కూడా హీరో తీరులో ఎలాంటి మార్పు రాలేదు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ కావడంతో నెటిజన్స్ మండిపడుతున్నారు. భోజ్పురి ఇండస్ట్రీలో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న హీరో పవన్ సింగ్ ఇప్పటి వరకు పలు చిత్రాల్లో నటించి మెప్పించాడు. తాజాగా ఓ ఈవెంట్ కు హాజరైన పవన్ సింగ్ ఆ సమయంలో తన పక్కనే నిలబడి మాట్లాడుతున్న నటి అంజలి నడుమును పదే పదే తాకుతూ చిత్రంగా ప్రవర్తించాడు. ఆమె అసౌకర్యానికి గురవుతున్నా కూడా అందరూ చూస్తూ ఉండటంతో నవ్వుతూ కవర్ చేసింది. అయినప్పటికీ కూడా హీరో మాత్రం పదే పదే తాకుతూ ఆమెను ఇబ్బందికి గురిచేశాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండగా సదరు హీరో తీరుపై విమర్శలు వస్తూ ఉన్నాయి. అయితే ఈ వీడియోపై పవన్ సింగ్ రియాక్ట్ కాలేదు. సాధారణంగా స్టేజ్ పై ఈవెంట్లలో హీరోయిన్లకు ఇలాంటి ఇబ్బందులు రావడం సహజమే. సెట్స్, ఈవెంట్స్లలో తమకు ఎదురైన పరిస్థితులను కొందరు తారలు ధైర్యంగా బయటకు వచ్చి చెప్పగా మరికొందరు మాత్రం మౌనంగా ఉంటూ ఉన్నారు.